దేశంలో హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల వ్యవహారం చర్చనీయాంశమవుతోంది. 2005 నుంచే ఈ విధానాన్ని అమలు చేయాలంటూ దేశ అత్యున్నత న్యాయస్థానం అన్ని రాష్ట్రాలకు చెబుతూ వస్తోంది. కానీ ఎక్కడా పనులు ముందుకు కదలటం లేదు. ఇప్పటి వరకు గోవా, సిక్కిం, మేఘాలయ రాష్ట్రాలు మాత్రమే హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల విధానాన్ని అమలు చేస్తున్నాయి. ఇదే సమయంలో ఆయా రాష్ట్రాల్లో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ నెంబర్ ప్లేట్లను బిగించుకోవాలంటే ఖర్చు తడిసి మోపుడవుతుండటమే అందుకు కారణం. అసలింతకీ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు అమలవుతున్న రాష్ట్రాల్లో నిజంగానే రక్షణ కల్పిస్తున్నాయా? జనం ఆసక్తి ఎలా ఉంటుంది? సుప్రీం ఆదేశాలతో మిగతా రాష్ట్రాల్లో చలనం ఎలా ఉంది?
వాహనాలతో అసాంఘిక విద్రోహ కార్యకలాపాలకు పాల్పడే నిందితులను తక్షణం గుర్తించే పరిజ్ఞానంతో తయారైన హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు త్వరలో అందుబాటులోకి వచ్చేందుకు రంగం సిద్ధమవుతోంది. దేశవ్యాప్తంగా అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు అమర్చాలన్న సుప్రీంకోర్టు తాజా ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నాయి. మన రాష్ట్రంలోని దాదాపు కోటి వాహనాలకు వీటిని బిగించేందుకు ఏర్పాట్లు వేగిరమవుతున్నాయి. అనుకున్నట్లు అన్ని పూర్తయితే వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి నెంబర్ ప్లేట్ల బిగింపు ప్రక్రియ ప్రారంభమవుతుంది. మన రాష్ట్రంలో ఈ ప్రాజెక్టు దక్కించుకున్న ఏపీఎస్ఆర్టీసీ ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తి చేసింది. ఏప్రిల్ కల్లా ప్లేట్ల బిగింపు ప్రారంభించే దిశగా ముందుకు వెళ్తోంది. ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ విధానంలో ఎలాంటి లోపాలకు తావు లేకుండా నెంబర్ ప్లేట్లు రూపొందించాలని పలు దేశాల్లో అధ్యయనం సైతం ఆర్టీసీ చేయించింది. జర్మనీ, హాలాండ్, స్విట్జర్లాండ్లో అక్కడి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల విధానం అమలవుతున్న తీరు, ఫలితాలపై ఉన్నతాధికారుల బృందంతో అధ్యయనం జరిపింది. ప్లేట్ల రూపకల్పనలో విదేశాలు పాటిస్తున్న అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతోనే ఇక్కడ తయారు చేయాలని నిర్ణయించారు. మియాపూర్లోని ఆర్టీసీ బాడీ బిల్డింగ్ యూనిట్లో ప్లేట్ల తయారీ యూనిట్ను నెలకొల్పి అక్కడి నుంచి ప్లేట్లను రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేయనున్నారు. ఏడాది వ్యవధిలో వాహనాలన్నింటికీ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు బిగించాలని అధికారులు లక్ష్యంగా నిర్ణయించుకున్నారు.
తర్వాత ఆల్రెడీ కొన్ని ఏజెన్సీస్ కొన్ని స్టేట్స్లో, I think West Bengal, Arunachal Pradesh అలా చేస్తున్నారు. గోవాలోను, ఈవెన్ హిమాచల్ ప్రదేశ్లో కూడా కొంతవరకు ఈ ప్రక్రియ స్టార్ట్ అయిందనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూసేసి కొన్ని ఐడియాస్ ఫామ్ చేసుకోవడానికి ఉంటుంది. సో దీంట్లో కావాల్సింది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళటానికి ఒక ప్రాజెక్ట్ మేనేజర్ని పెట్టడం, తర్వాత ఈ బ్లాంక్ ప్లేట్స్ పెట్టే తయారు చేసే ప్లాంట్ని ఇన్స్టాల్ చేయటం, అది హైదరాబాద్లో ఉంటుందన్నమాట. అది చేసిన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ప్లేట్స్ని ఎంబాస్ చేసే సిస్టమ్ అనేది ఎవరి ఆర్టీఓ ఆఫీస్ దగ్గర పెట్టాల్సిన అవకాశం ఉంటుంది.
హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ రూపకల్పన, సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిశీలిస్తే 20 mm by 20 mm సైజులో అల్యూమినియం లోహంతో ప్లేట్ తయారు చేస్తారు. ట్యాంపరింగ్కు వీలు కాని రీతిలో రూపొందిస్తారు. రవాణా వాహనాలకు పసుపు రంగు ప్లేట్లపై నల్లని అంకెలుంటాయి. రవాణేతర వాహనాలకు తెలుపు రంగు ప్లేటుపై ఆంగ్లం, అరబిక్ భాషలో అంకెలుంటాయి. ప్లేట్లో క్రోమియం హోలోగ్రామ్తో కూడిన అశోక చక్రం లోగో ముద్రిస్తారు. అంతర్జాతీయ స్థాయిలో దేశం కోడ్ IND అని ప్లేట్పై ముద్రిస్తారు. 11 అంకెల లేజర్ కోడ్లో వాహన యజమాని పూర్తి వివరాలు నిక్షిప్తమవుతాయి. నెంబర్ ప్లేట్కు 7 సంఖ్యల ప్రత్యేక నెంబర్ కేటాయిస్తారు. ప్రతి వాహనానికి 3 నెంబర్ ప్లేట్లు ఏర్పాటు చేస్తారు. వీటిని వాహనం ముందు, వెనుక, వాహనం లోపల ఎడమ వైపు బిగిస్తారు. ఒకసారి బిగిస్తే మళ్లీ తీయడానికి వీలు పడని విధంగా సీల్ చేస్తారు. బార్ కోడ్లో వాహనం నెంబర్, యజమాని ఫోటో వివరాలు నిక్షిప్తమవుతాయి. పత్రాల తనిఖీ లేకుండానే కేవలం నెంబర్ ప్లేట్ నుంచే వాహనం పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం ఈ విధానంతో కలుగుతుంది. వాహనాల వివరాలు ఆన్లైన్లో ఉంచుతారు. విమానాల్లో బ్లాక్ బాక్స్ తరహాలో మధ్యలో ఉన్న నెంబర్ ప్లేట్పై చిప్ ఏర్పాటు ఉంటుంది. హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల బిగింపు యూనిట్లను అన్ని రవాణా శాఖ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని ఆర్టీసీ నిర్ణయించింది. దీనికోసం అక్కడ ఏర్పాట్లను వేగవంతం చేసింది. అన్ని కేంద్రాల్లో యూనిట్లు నెలకొల్పి రిజిస్ట్రేషన్ చేసే వాహనాలకు అక్కడే నెంబర్ ప్లేట్లను బిగించనున్నారు. సాంకేతిక పరంగా ఎలాంటి అవాంతరాలు ఎదురవకుండా చర్యలు తీసుకుంటున్నారు. రవాణా శాఖ కార్యాలయాల్లో ఇప్పటి వరకు రెండంచెల వ్యవస్థ ద్వారా లైసెన్సులు జారీ చేస్తుండగా ఈ స్థానంలో మూడంచెల విధానాన్ని ప్రవేశపెట్టనున్నారు. ప్రతి వాహనానికి సంబంధించి పూర్తి వివరాల్ని కంప్యూటర్లలో నమోదు చేస్తారు. వాహనానికి బిగించిన హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల వివరాలు నమోదు చేసి ఆన్లైన్లో ఉంచే ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదైనా సంఘటన జరిగిన వెంటనే చెక్పోస్టుల్లో అప్రమత్తం చేసి పట్టుబడిన వాహనాన్ని తక్షణం అదుపులోకి తీసుకునే ఏర్పాట్లు చేస్తున్నారు.
కమర్షియల్ ట్యాక్సెస్, రవాణా శాఖ, మైన్స్, ఫారెస్ట్, ఎక్సైజ్ వీటన్నిటి కూడా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టుల్ని స్ట్రెంథెన్ చేయడానికి కూడా అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో వెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ వాహనాల తనిఖీ సరిగా జరగడం లేదు. కొన్ని వెళ్ళిపోతున్నాయి, కొన్ని ఆపుతున్నారు, కొన్ని సరైన తనిఖీ పరిస్థితులు లేవని చెప్పి కూడా దృష్టికి వచ్చింది. కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న చెక్ పోస్టుల్లో ప్రభుత్వం వారు, ముఖ్యంగా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ వారు ఒక 10 ఎకరాల వరకు ల్యాండ్ ఐడెంటిఫై చేసి వాటిని కొత్త చెక్ పోస్టులు పెట్టడానికి ఆటోమేటిక్ మిషన్స్ ద్వారా వేబిల్స్ పెట్టడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది.
హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల బిగింపు వల్ల నేరగాళ్లను గుర్తించడం పోలీసులకు సులభతరం కానుంది. వాహనాలకు దొంగ ప్లేట్లు బిగించి విధ్వంసాలకు పాల్పడితే వాహన వివరాల్ని గుర్తించడం కష్టంగా మారేది. ఇంజన్ నెంబర్ ఆధారంగా గుర్తించాల్సి వచ్చేది. అగ్ని ప్రమాదాల్లో వాహనం పూర్తిగా కాలిపోతే సంబంధిత వాహనం ఎవరిదన్న విషయం లభ్యమయ్యేది కాదు. ఫలితంగా నిందితులు తప్పించుకున్న కేసులు ఉన్నాయి. ఈ సమస్య తీర్చేందుకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల పరిజ్ఞానాన్ని రూపొందించారు. వాహనానికి ముందు వెనుక నెంబర్ ప్లేట్లను బిగించడంతో పాటు వాహనం మధ్యలో వాహనదారుడి పూర్తి వివరాల్ని నిక్షిప్తం చేసిన ప్రత్యేక చిప్తో ఓ ప్లేట్ను అమర్చుతారు. పూర్తి అగ్నిమాపక పదార్థంతో తయారు చేసిన ఈ చిప్, ఈ వ్యవస్థ అంతా విమానాల్లోని బ్లాక్ బాక్స్ మాదిరిగా పనిచేస్తుంది. వాహనం పూర్తిగా అగ్నికి ఆహుతైనా చిప్ మాత్రం నిక్షేపంగా ఉండేలా రూపొందించారు. సంఘటన స్థలంలో చిప్ సేకరించి అందులోని వివరాల ఆధారంగా నిందితులను త్వరగా గుర్తించేందుకు ఉపకరిస్తుంది. ఎవరికీ అర్థం కాని నెంబర్లతో ప్లేటును బిగించి దాడులకు పాల్పడి సులువుగా తప్పించుకునే ముఠాలకు high security number plate check పెడతాయని భావిస్తున్నారు.
మనకు తెలిసి నేరం జరిగినటువంటి ప్రతిదీ కూడాను ఒక వాహనం మొబిలిటీ లేకుండా జరగదు. ఈ రోజున నిర్దిష్టమైన ప్రమాణాలు లేకుండా నంబర్ ప్లేట్లు మనం రోజు చూస్తూనే ఉన్నాం. ప్లాస్టిక్ నెంబర్ ప్లేట్లు సగంలో విరిగిపోయి ఉంటాయి. ప్లాస్టిక్ నెంబర్ ప్లేట్ల మీద, మెటాలిక్ నెంబర్ ప్లేట్ల మీద నిర్దిష్టమైన ప్రమాణాలతో అంకెలు అక్షరాలు రాసుకోకుండా వారికి ఇష్టమైనట్టు ఎగుడు దిగుడుగాను, లావు సన్నంగాను, తనకు నచ్చిన భాషలోగాను వారు రాసుకుంటూ ఇతరులకు అర్థం కాని రీతిలో ఉండి ఇతరులను కన్ఫ్యూజన్ చేసేటటువంటి పరిస్థితి ఈరోజు నంబర్ ప్లేట్లలో ఉన్న నేపథ్యంలో తప్పకుండా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అన్నది మంచి జరుగుతుంది.
అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ ప్రాజెక్టు 3 రోజుల ముచ్చట కాకుండా పగడ్బందీగా నిర్వహించాలని అధికార యంత్రాంగం ధీమాతో ఉంది. గతంలో హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని నిబంధనలు తీసుకొచ్చినా వాటిని చిత్తశుద్ధితో అమలు పరచలేని కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కొందరు సూచిస్తున్నారు. అక్రమార్కులను పట్టుకునేందుకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు పోలీసులకు మంచి ఆయుధంగా ఉపయోగపడుతుందని అభిప్రాయపడుతున్నారు. నెంబర్ ప్లేట్ల ప్రాజెక్టుతో ఏడాదికి 100 కోట్ల మేర ఆదాయం వస్తుందని ఆర్టీసీ అధికారులు అంచనా వేస్తున్నారు. ఢిల్లీ సహా పలు రాష్ట్రాల్లో ఇప్పటికే ఆర్టీసీ అధికారులు పర్యటించి నిర్వహణ, ధరలపై అవగాహనకొచ్చారు. వాహనదారులకు భారం కాకుండా అందుబాటులోనే నెంబర్ ప్లేట్ల ధరలను నిర్ణయిస్తామని చెబుతున్నా తక్కువ మొత్తానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్లేట్లు రూపొందించడం ప్రైవేటు కంపెనీలకు అసాధ్యం. వాహన కదలికల్ని జీపీఎస్ వ్యవస్థతో అనుసంధానించడము తలకు మించిన భారమే. ఈ ప్రక్రియతో జనంపై భారం మరింత పడుతుంది.
ఖచ్చితంగా సమాజంలో ఇవాళ నేరాలు పెరుగుతున్న నేరాల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో వాహనాలు నేరాల్లో ఉపయోగపడుతున్న నేపథ్యంలో వాహనాలకి ఒక హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ ఉండాలని, వాటిని ట్యాంపర్ చేయకూడదన్న ఉద్దేశంలో ఎక్కడా లోపం లేదు. అయితే ప్రభుత్వం నిజంగా దాన్ని ఆ రకంగా అమలు చేయడానికి పూనుకోవాలి. మళ్ళా ఇంకొకసారి ఇదేదో కొద్దిమంది మ్యానుఫ్యాక్చరర్స్కి లాభం చేయడానికి చేపట్టినటువంటి కార్యక్రమంగా ప్రజలు భావించకుండా చూసుకోవాలి. నేను విన్నది బహుశా ఆర్టీసీ నుంచే, ఆర్టీసీ డిపోల నుంచే ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను విన్నాం. అది అమలు జరిగితే కనుక వీలైనంత తక్కువలో ప్రజలకు వచ్చేట్టుగా చూడాలి. మధ్యలో లాభాపేక్ష లేకుండా ప్రతి వాహనానికి ఒక హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ ఉండేలాగా చూసి ప్రజలకు మేలు చేస్తారని ఆశిస్తున్నాం. హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు అవసరం అంటే ఎలాంటి సందేహం లేదు. కానీ దాన్ని అమలు చేస్తారా నిజాయితీగా, దానిలో మ్యానుఫ్యాక్చరర్ లేకపోతే మరొకళ్ళు లాభం పొందేలా కాకుండా ప్రజలకి అది అన్ని వాహనాలకు వచ్చేసి ఎలాంటి వాహనంతో వాళ్ళ నేరానికి పాల్పడ్డా కూడా ఆ వాహనాన్ని ట్రేస్ చేసే విధంగా ఏర్పాటు ఉన్నట్టుగైతే ట్యాంపర్ ప్రూఫ్ అంటాం, ప్రధానంగా ట్యాంపర్ ప్రూఫ్ ఉంటుంది. అలా ఉండేట్టుగైతే మనకి అందరికీ మేలు జరుగుతుంది.
గోవా, సిక్కిం, మేఘాలయ రాష్ట్రాల్లో ఈ ప్రాజెక్టు ఇప్పటికే అమల్లో ఉంది. సిక్కింలో ద్విచక్ర వాహనాలకు 820 రూపాయలు వసూలు చేస్తుండగా పెద్ద వాహనాలకు 2047 రూపాయలు తీసుకుంటున్నారు. వీటిలో వ్యాట్ 12.5%, పర్యావరణ సెస్ 1%, నెంబర్ ప్లేట్ బిగింపు ఛార్జ్ కింద 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. దీంతో హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు సాధారణ జనానికి తడిసి మోపెడవుతోంది. సిక్కింలో 2009 మార్చిలో కొత్త నెంబర్ ప్లేట్లు బిగించే కార్యక్రమం మొదలైంది. 2011 నవంబర్ వరకు ఆ రాష్ట్రంలో హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాహనాలు కేవలం 12,733 మాత్రమే. చాలా వాహనదారులు ఈ ప్రక్రియ అంటేనే విముఖత చూపుతున్నారు. 100 రూపాయల్లో అయ్యే నెంబర్ ప్లేట్కు వేలల్లో చెల్లించడం అంటే మాటలు కాదు. అందున మధ్యతరగతి సాధారణ జనానికి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ ఉన్న కష్టాలకు ఇది జతవుతుంది. ఇదిలా ఉంటే రక్షణ కోసమే అనుకుంటున్న ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ సిక్కింలో దుర్వినియోగమైన కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. ఒక కారు ముందు భాగంలో బంపర్కున్న హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ను ట్యాంపర్ చేయడమే కాకుండా బంపర్తో సహా ఎత్తుకెళ్లారు. ఇలాంటి కేసులు పునరావృతమైతే హై సెక్యూరిటీ అన్న పదానికి అర్థం లేకుండా పోతుందన్నది వాస్తవం. అదే జరిగితే జనం డబ్బులు బూడిదలో పోసిన పన్నీరే.